రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించి వైసీపీకి గుడ్ బై చెప్పిన Vijayasai Reddy కొద్ది రోజులు మాత్రమే వ్యవసాయంలో కనిపించారు. అనంతరం ప్రజలకు పెద్దగా అందుబాటులోకి రాలేదు. అయితే తాజాగా ఆయన చేసిన కామెంట్స్ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. తనకు అవసరం అనిపిస్తే ఎప్పుడైనా రాజకీయాల్లోకి తిరిగి వస్తానని ఆయన వెల్లడించారు. ఇంకా తన రాజకీయ కెరీర్కు ఎండ్ కార్డు పర్లేదని, అవసరమైతే కొత్త పార్టీ స్థాపించడానికి వెనుకాడనని స్పష్టం చేశారు. అయితే ఆయన రీఎంట్రీ ఎవరి కోసం, తన కోసమా లేక జగన్ కోసమా అన్నది మాత్రం చెప్పలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్పై విమర్శలు చేసిన Vijayasai Reddy ఇప్పుడు స్వరం మార్చారు. పవన్తో తనకు 20 ఏళ్లుగా స్నేహం ఉందని గుర్తు చేశారు. ఆయనతో తనకు ఎలాంటి వ్యక్తిగత విరోధం లేదని చెప్పడంతో పాటు భవిష్యత్తులో కూడా ఎలాంటి విమర్శలు చేయనన్నారు. ఈ మార్పు రాజకీయ వ్యూహంలో భాగమనే అభిప్రాయం వ్యక్తం అవుతోంది. మరోవైపు మద్యం కుంభకోణం దర్యాప్తులో Vijayasai Reddy పేరు రాకపోవటం జగన్కు అనుమానాలు పెంచుతోందనే టాక్. మొన్నటికి మొన్న వైసీపీలోకి తిరిగి వస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు సొంతంగా రంగం సిద్ధం చేసుకున్నట్లు కనిపిస్తున్నారు. వ్యవసాయం అంటూ రిటైర్మెంట్ ప్రకటించినా రోజుకొక పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వటం ద్వారా ఆయనలో ఇంకా రాజకీయ ఆశలు బతికే ఉన్నాయని స్పష్టం అవుతోంది. ఓవరాల్గా Vijayasai Reddy రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకోలేదు. తన బలాన్ని, ప్రాతినిధ్యతను మళ్లీ నిరూపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారనే సందేశమే ఈ కామెంట్స్ ద్వారా ఇస్తున్నారు. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, ఆయనకు నిజంగా అంత జనాదరణ ఉందా? మొత్తానికి Vijayasai Reddy తాజా కామెంట్స్ ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయి. ఆయన రీఎంట్రీ ఇస్తారా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికర ప్రశ్నగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.